ఈ జనసేన, బీజేపీ, తెలుగుదేశం కార్యకర్తలు, రాజకీయ నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, my dear friends, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ పవర్స్, కాన్స్టిట్యూషనల్ ఆపర్చునిటీ ప్రకారం మీరందరూ రాజకీయ నాయకులుగా కంటెస్ట్ చేస్తున్నారు. ఏ మతం కూడా మీరు ఎమ్మెల్యేలుగా పోటీ చేయండి, ఎంపీలుగా పోటీ చేయండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు ఎన్నుకోండి, ప్రజాస్వామ్యబద్ధంగా మీరు నాయకులుగా అవ్వండి అని ఏ మతం మాట్లాడలేదు. sanathana dharmam మాట్లాడలేదు, బైబిల్ మాట్లాడలేదు, అలాగని ఖురాన్ కూడా మాట్లాడలే. మరి ఈ ఎన్నికలు ఎక్కడి నుంచి వచ్చాయి? రాజకీయ నాయకులు చెప్తున్న ఎన్నికలు ఎక్కడి నుంచి వచ్చాయి? ఎమ్మెల్యేలు ఎలా అవుతున్నారు? ఎంపీలు ఎలా అవుతున్నారు? చివరికి నువ్వు సర్పంచ్ కూడా ఎలా అవుతున్నావు అని అంటే రాజ్యాంగం ఇచ్చినటువంటి కాన్స్టిట్యూషనల్ పవర్. ఇప్పుడు మీరు అందరు రాజకీయ నాయకులు రాజకీయాల్లోకి వచ్చి మతాల గురించి మాట్లాడతారు. ఏంటంటే మీరు మతాల గురించి మాట్లాడటానికి there is a different platform. Pawan Pawan Kalyan గారికి మేము చెప్పేది ఏంటంటే, sanathana dharmam కాపాడాలంటే ప్లాట్ఫామ్ ఇది కాదు. Politics is not the platform to save your religion. If you want to save your religion, that is a religious platform. మీరు ఏదో ఒక హాలో లేదు ఒక సభ పెట్టుకొని అక్కడ మొత్తం కూడా మత గురువులు, పాస్టర్లు, పూజారులు, ఇమాములు మొత్తం కూర్చొని అక్కడ sanathana dharmam గొప్పదా, బైబిల్ గొప్పదా, ఖురాన్ గొప్పదా అని అక్కడ మీరు ఒక డిస్కషన్ చేసుకుని ఒక ఒక ఫైనల్గా ఒక డెసిషన్కి వచ్చేసి చేయండి. ఆ చేయలేకపోతే హిందువులు మొత్తం కూడా వీళ్ళందరూ ఏంటంటే అక్కడ గుడిలో కూర్చొని మాట్లాడాలి. గుడిలో కూర్చొని మన దేవుడు, మన sanathana dharmam, మన రాముడు, శ్రీకృష్ణుడు అని చెప్పి అక్కడ మాట్లాడాలి. క్రిస్టియన్స్ మొత్తం కూడా చర్చిలో కూర్చొని మాట్లాడాలి. ముస్లిమ్స్ మొత్తం కూడా మసీదుల్లో కూర్చొని మాట్లాడాలి. మతాలు మీ యొక్క ప్రార్థనా మందిరాల్లో, దేవాలయాల్లో, ప్రార్థనా మందిరాల్లో మతాల గురించి మాట్లాడాలి. రాజకీయ ప్లాట్ఫామ్ గురించి వచ్చినప్పుడు రాజ్యాంగం గురించి మాట్లాడి సింపుల్ కామన్ సెన్స్ కోల్పోయే రాజకీయ నాయకులు ముఖ్యంగా దేశంలో ఎప్పుడో కోల్పోయారు. ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులు కూడా కామన్ సెన్స్ కోల్పోయారు. They are losing the sense, constitutional sense. భారత రాజ్యాంగం క్లియర్గా ఏం చెప్పింది? భారతదేశం యొక్క పరిపాలనలో in the administration of India you are not suppose to talk about any religion and show any discrimination on religion. Article twenty five, article fifteen, article fourteen, fundamental all fundamental rights banning to discuss on religion. So funny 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 thing ఏంటంటే ప్రతి రాజకీయ నాయకుడు వచ్చి మతం గురించి మాట్లాడుతున్నాడు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఆయన కనుక రాజ్యాంగంలోకి వెళ్ళకపోతే, ఆయన కనుక రాజ్యాంగ రచన కర్త కాకపోతే, ఆయన కనుక రాజ్యాంగ రచన అధ్యక్షుడు కాకపోతే, ఆ కాన్స్టిట్యూట్ అసెంబ్లీకి అధ్యక్షుడు కనుక కాకపోతే ఇప్పుడున్నటువంటి రాజ్యాంగం కూడా వచ్చిండేది కాదు. తీసుకురావటానికి కూడా అడ్డుపడితే ఆయన ఎవరో సహాయంతో మళ్ళీ వేరే దగ్గర గెలిచి ఆయన వెళ్ళి రాజ్యాంగ కాన్స్టిట్యూట్ అసెంబ్లీలోకి వెళ్ళి అక్కడ ఆయన అనుకున్నది అరవై శాతం మాత్రమే రాయగలిగాడు. ఆయన ఆయన మైండ్లో ఏదైతే ఉందో సిక్స్టీ పర్సెంట్ మాత్రమే కాన్స్టిట్యూషన్లో పెట్టగలిగాడు. మిగతా ఫార్టీ పర్సెంట్ అంబేద్కర్ అసంతృప్తితో ఉన్నాడు రాజ్యాంగం మీద. ఎందుకంటే మీరు రాయనివ్వలేదు, ప్రజాస్వామ్యబద్ధంగా రాయనివ్వలేదు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఇది ఎలక్టోరల్ రిప్రజెంటేషన్కి వెళ్దాం అన్నాడు. ఇదంతా కాదు, ఈ ఏరియాల ప్రకారం ఈ ఏరియాలో ఎమ్మెల్యే ఇది కాదు, ఎస్సీలకు ఒక ఎమ్మెల్యే ఉండాలి, ఎస్టీలకు ఒక ఎమ్మెల్యే ఉండాలి, ఇట్లా కులాల పర ప్రాతిపదికంగా మీరు ఎమ్మెల్యేని పెట్టండి. అప్పుడు వాళ్ళ వాళ్ళ కులాల వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మతాల వాళ్ళు, వాళ్ళ వాళ్ళ మైనారిటీస్, వాళ్ళ వాళ్ళ రిప్రజెంటేటివ్స్ని ఎన్నుకుంటే అప్పుడు మీరు ఏది మంచిదని ఎన్నుకోండి అంటే లేదు కుదరదు అని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ని వ్యతిరేకించి ఆ రాజ్యాంగంలో ప్రాతిపదికన వీళ్ళు రాజ్యాంగం మీరు పెట్టారు. ఇప్పుడు పెడితే ఏమైంది, దళితులు మొత్తం డమ్మీలు అయిపోయారు. ఇక్కడే దేశం మొత్తం మీద కూడా ఏ schedule caste, schedule tribe, B C, S C, S T, బీసీలకు సంబంధించిన ఎమ్మెల్యేలు డమ్మీలు, రాజకీయ నాయకులు మొత్తం. ఎందుకు? అదే కదా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఆ రోజు గొడవ చేశాడు, అది వద్దయా, ఇది వద్దు, మన ఎలక్ట్రల్ ప్రాసెస్కి వెళ్దాం, ఎలక్ట్రల్ రిప్రజెంటేషన్కి వెళ్దాము అని అంటే నమ్మలే. నేను అందుకే ఉన్నా, ఇప్పుడున్న రాజ్యాంగం కూడా వందకు వంద శాతం డాక్టర్ బిఆర్ అంబేద్కర్ యొక్క సాటిస్ఫాక్టరీ కాన్స్టిట్యూషన్ ఏం కాదు. ఒక సిక్స్టీ పర్సెంట్ ఆయన సాటిస్ఫై అయ్యాడు, ఫార్టీ పర్సెంట్ ఇంకా అసంతృప్తి ఉంది డాక్టర్ బిఆర్ అంబేద్కర్కి ఇప్పుడు రాసిన రాజ్యాంగం మీద. అయినప్పటికీ అయినప్పటికీ ఒక రాజ్యాంగం అయితే రాశారు కదా, ఒక కాన్స్టిట్యూషన్ అయితే బయటకు వచ్చింది కదా, అక్కడ కాన్స్టిట్యూంట్ అసెంబ్లీ మొత్తం యాక్సెప్ట్ చేసింది కదా, పార్లమెంట్లో అప్రూవల్ అయింది కదా. మరి ఆ రాజ్యాంగం గురించి మరి మీరు రాజకీయ నాయకులు మాట్లాడాలి కానీ మతాల గురించి మాట్లాడేది ఏంటి నాకైతే అర్థం కాదు. అదేమంటే కాన్స్టిట్యూషనల్ కాపీలో, ఒరిజినల్ కాపీలో రాముడు బొమ్మ ఉంది, శ్రీకృష్ణుడి బొమ్మ ఉంది, బుద్ధ బొమ్మ ఉంది అని అది ఒరిజినల్ ఫస్ట్ కాపీ అని ఒక కాపీ గురించి మాట్లాడుతారు. మన Pawan Kalyan ప్రసంగంలో ప్రస్తావించాడు, ఒక deputy chief minister of Andhra Pradesh. It is shameful thing ఏంటంటే he's talking about a religious things in the political platform. Same thing, shameful థింగే Pawan Kalyan చేసింది. ఓకే, అతను Pawan Kalyan గారు Pawan Kalyan గారు ఫస్ట్ కాపీ గురించి మాట్లాడుతున్నారు. అరే I'm telling the entire India that it is not the first copy, it is an optional copy. మీరు మీరు ఒకవేళ మీరు ఒక రాజ్యాంగ ప్రతి చూపి తీసుకొని వచ్చి ఉండొచ్చు, దాంట్లో రాముడు బొమ్మ, శ్రీకృష్ణుడి బొమ్మ, ఇండియన్ హెరిటేజ్ గురించి, ఇండియన్ కల్చర్ గురించి, దేవుళ్ళ గురించి ఆ ప్రతులు ఉంటే ఉండి ఉండొచ్చు. But that is that is that that is only an optional copy. Optional copy అంటే వాళ్ళందరూ ఫైనలైజ్ చేసేటప్పుడు రకరకాల ఐడియాలతో వచ్చి ఉంటారు. అలాగే ఒక వ్యక్తి పట్టుకొని వచ్చాడు, ఇదిగోండి ఈ ఐడియా, దీని అందరూ హిందూ బొమ్మలు వేద్దాం రాజ్యాంగంలో ఒక ఆయన పట్టుకొచ్చాడు. బట్ ఫైనల్గా ఇంకొకరు ఇంకొకరు మతాలు తీసేసి వేరే తెచ్చి ఉండొచ్చు, ఇంకొకరు ఇంకొక ఐడియా ఉండొచ్చు, రకరకాల ఐడియాలు వచ్చాయి. ఈ ఐడియాల్లో finally what is that selected finally? A constitution that doesn't reflect any religion.
That is the Indian constitution. Final copy is the first copy. Don't say that first copy has the gods. Don't say the first copy has religious pictures. The final copy is the first copy. Remember this. Whatever that you have finalized, that is the first copy. Remaining all copies are optional copies, choice copies. ఆ డిస్కషన్లో ఉన్నప్పుడు ఇది పెడదామా అది పెడదామా అనేటువంటి multiple ideas you might have come up with. All the options you might have I mean verified and you have finalized one copy, that is the first copy. Please don't divert the country. Kalyan గారు ఆయన యొక్క స్థాయిని ఆయన తగ్గించుకుంటున్నాడు. Pawan Kalyan గారు సనాతన ధర్మం గురించి మాట్లాడి, Pawan Kalyan ఒక రాజకీయ నాయకుల్లో మాట్లాడలా, ఒక గుడిలో పూజారిలా మాట్లాడుతున్నాడు, ఒక చర్చిలో పాస్టర్ లాగా మాట్లాడుతున్నాడు, ఒక మసీదులో ఇమాం లాగా మాట్లాడుతున్నాడు. Pawan Kalyan maybe he doesn't know the constitution of India. ఆయనకి ఇది మేబీ దారి తప్పి వీళ్ళంతా రాజకీయాల్లోకి వచ్చినట్టున్నారు. వీళ్ళందరూ ఇక్కడ కాదు ఉండాల్సింది, మీరందరూ కూడా ప్రార్థనా మందిరాల్లో ఉండాలి, గుడుల్లో ఉండాలి, దేవాలయాల్లో ఉండాలి, చర్చిల్లో ఉండాలి, మసీదుల్లో ఉండాలి. రాజకీయాల్లో రాజ్యాంగబద్ధంగా నడిచేవాడు ఉండాలి. Constitutionally elected people, constitutionally elected people మీరు కాన్స్టిట్యూషన్ మీరు కాపాడాలి. కానీ సనాతన ధర్మాన్ని కాపాడుతాను, ఆ మతాన్ని కాపాడుతాను, ఈ మతాన్ని కాపాడుతాను అది కాదు కదా. This is not the మీరు కాపాడొద్దని అంటలా. Yes, you have right to protect your religion. అది కూడా రాజ్యాంగం చెప్తుంది. కాన్స్టిట్యూషన్ కూడా ఏం చెప్తుంది? You have right to protect your own religion, but it is not the platform. This is not the platform for the religion. Constitution very clearly saying that it is non religious secular country. Secular కంట్రీలో మీరు అదేమంటే సెక్యులర్ అనే పదం నైంటీలో ఎయిటీలో పెట్టారు, అంతకుముందు లేదు, సెక్యులర్ పదం లేదు, మీనింగ్ లేదా? ఆర్టికల్ ఫిఫ్టీన్ ఏంది నైన్టీన్ ఎయిటీలో పెట్టారా? ఆర్టికల్ ట్వంటీ ఫైవ్ నైన్టీన్ ఎయిటీలో పెట్టారా? ఆర్టికల్ ఫోర్టీన్ నైన్టీన్ ఎయిటీలో పెట్టారా? ఒరిజినల్ కాన్స్టిట్యూషన్లో ఏంటి మత వివక్ష చూపకూడదు అనే దానికి సెక్యులర్ అనే దానికి ఏంటి తేడా? రెండు ఒకటే కదా. అట్లీస్ట్ కనీసం ఆంధ్రప్రదేశ్ రాజకీయ నాయకులకి మేము చెప్పేది ఏంటంటే, మీకు ఇది వార్నింగ్ అనుకోండి, you are not suppose to talk about any religion in the administration of state. If you talk about religion in the administration of state అంటే you are trying to loot the state అని అర్థం. You are trying to loot you are trying to loot the state by violating the constitution of India. మీరు కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని మీరు వైలేట్ చేసి, కాన్స్టిట్యూషన్ ఆఫ్ ఇండియాని పక్కదారి పట్టించి, మీరు ఏదో చేసిన తప్పుల్ని సరిదిద్దుకోవటానికి మీరు మత ప్రాతిపదికని మీరు డైవర్ట్ చేస్తున్నారు అనుకోవాలి. You should not deviate from the constitution of India. మా I mean సనాతన ధర్మ కాదు, we have రాజ్యాంగ ధర్మ, we have constitution dharma. Sanatana dharma is a religion. Sanatana dharma is a religion. We will talk about Sanatana Dharma in the religious platform. We talk about Bible in the religious platform. We talk about Quran in the religious platform. You talk about constitution, constitutional fundament, constitutional fundamental rights, constitutional administrative policies, administrative clauses in the political platform.
How funny, how funny all these uh, religious priests are becoming politicians and violating, polluting the constitution of India. You are polluting the constitution of India. Please, please restrain your religious ideologies. తత్వ భావజాలాలు అనేవి రాజకీయాల్లోకి తీసుకురాకూడదు, అడ్మినిస్ట్రేషన్లోకి తీసుకురాకూడదు. అది మన రాజ్యాంగం చెప్తుంది. మతాల మీద రాజకీయం చుట్టూ తిప్పాలని ప్రయత్నిస్తున్న మీకు చెప్పేది ఏంటంటే, రాజ్యాంగాన్ని కాపాడటానికి, సనాతన ధర్మాన్ని కాపాడటానికి మీరున్నారేమో, రాజ్యాంగాన్ని కాపాడటానికి కూడా కొంతమంది ఉన్నారు. There are some people who want to save this constitution of India constitution of India రాజ్యాంగాన్ని కాపాడేటువంటి వ్యక్తులు కూడా ఆంధ్రప్రదేశ్లో ఉన్నారు. మీరు దయచేసి రాజ్యాంగాన్ని పొల్యూట్ చేయకండి. Thank you.